అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ప్రకటించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఒక్కొక్కటి అమలు చేసేందుకు ప్రయత్నిస్తుంది. తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పథకం పైన కూడా ప్రభుత్వం మరొక తాజా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రైతులందరికీ కూడా శుభవార్తనైతే చెప్పింది. రైతుల సంక్షేమానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకం అమలుపై ఇటీవల మనకు కేబినెట్లో కూడా చర్చించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి మూడు విడతల్లో పీఎం కిసాన్ ఇస్తుంటే, ఇక కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులను రెండు కలిపి ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి పీఎం కిసాన్ నిధుల తరహాలోనే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా మూడు విడతల్లో అమలు చేయాలని చెప్పి నిర్ణయం అయితే మనకు, అంటే మూడు విడతల్లో ఈ నిధులు కూడా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏ తేదీ నుంచి అంటే ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. విడుదల వారికి డబ్బులను విడుదల చేస్తామని చెప్పినా కూడా విడుదలలో ఇప్పటి వరకు ఎటువంటి ప్రోగ్రెస్ లేదు. మరి తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి ఆయన తాజా ప్రకటన అయితే చేశారు. మరి అన్నదాత సుఖీభవ సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక పీఎం కిసాన్ నిధుల తరహాలో మూడు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని భావిస్తుంది. ఈ మేరకు కేంద్రం ఒక్క విడతలో ఎంత మొత్తం నిధులు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిధులు విడుదల చేయాలనే విషయాలపైన కూడా చర్చిస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ఎనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో విధి విధానాలను ఖరారు చేసి పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరి మరింత సమాచారం తెలుసుకునే ముందు వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని మరిన్ని డబ్బులు మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ఎనిమిదో తారీఖు పైన విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా చెబుతూ ఉన్నారు. ఈ మేరకు ఇటీవల బడ్జెట్లో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు వే ఆరు వేల వంద మూడు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ నిధులను మనకు ఈ మే నెలలోనే విడుదల చేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత ప్రభుత్వంలో రైతులందరికీ కూడా రైతు భరోసా పీఎం కిసాన్ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఇస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా మనకు మరొక ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు అనేది పెంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయలను ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ మే నెలలోనే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బులు అనేక వాయిదాలు అయితే పడ్డాయి. మరి ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి యొక్క పథకం ద్వారా మనకు ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు మనకు యొక్క సాయాన్ని పొందాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చేసింది. పూర్తి సమాచారాన్ని అయితే అందించడం కూడా జరిగిందనమాట. ఇంకా ఎవరైనా సరే మీరు ఈ యొక్క పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే తప్పకుండా మీరు ఇప్పటికీ అంటే అన్నదాత సుఖీభవ పథకానికి ఇంకా మనకు మన కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. కానీ మనకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి మనకి ఇంకా అవకాశం అయితే రాలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సాయాన్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి అంటే పిఎం కిసాన్ పథకానికి మీరు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశం మేరకు మీరు యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దరఖాస్తు చేసుకుంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే మనకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో మీరంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు క్లారిటీగా ఉన్నట్లే మనకు ఇక్కడ డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం చేసింది. కాబట్టి పీఎం కిసాన్కి అయితే అవకాశం ఉందండి. మీరు వెంటనే కూడా పీఎం కిసాన్కు అప్లై చేసుకోండి. మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా అంటే పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ పథకం కూడా మనకు వచ్చినట్టు అని మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పీఎం కిసాన్కు ఇప్పుడే మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితా ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ మే నెల ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇక తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ అవకాశం దీని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు అంటే అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. అప్లై చేసుకోండి తప్పకుండా.
ఇక ఈ మే నెలలోనే మనకు ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకంలో మీరు భాగమైతే మీకు తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఇరవై వేల రూపాయలను మీరు పొందొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రధాని మోదీ గారు రైతులందరికీ కూడా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చారు. మరి తప్పకుండా మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం అయితే అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం పొందాలి అంటే తప్పకుండా మీరు అప్లై అనేది చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రైతు గుర్తింపు కార్డుకు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. క్లారిటీ కూడా ఇచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే వెంటనే కూడా మీరు ఇలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనకు ప్రభుత్వం అందించింది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు క్లారిటీ అయితే ఇచ్చేసాయి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ నెల చివరిలో మనకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇస్తూ ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా మేలైతే పొందవచ్చు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం ద్వారా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడు విడతల్లో అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో మనకు ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందవచ్చు. మరి తప్పకుండా ఇలా చేయండి. వెంటనే కూడా ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మీరు ఒకసారి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధినైతే పొందండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో apply చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా, మరి కౌలు రైతులకైతే ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులందరికీ కూడా విడతల వారీగా ఒక విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, మనకి ఇలా ఇరవై వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఒక సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన.